సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో ప్రజలు ముందుకు సాగాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ సీతాఫల్ మండి నుంచి చిలకలగూడ వరకు నిర్వహించిన ఐక్యతా ర్యాలీని కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి స్వయంగా ర్యాలీలో పాల్గొన్నారు. జాతీయ జెండా పట్టుకుని ప్రజలతో కలిసి నడిచారు. నిజాం అరాచకాల నుంచి తెలంగాణకు విముక్తి కలిగించిన పటేల్ను ప్రజలంతా స్మరించుకోవాలని పిలుపునిచ్చారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇక్కడ నిజాం రాజ్యం మీద తీసుకున్నటువంటి చర్యలు తెలంగాణ ప్రజలు ఎన్నటికీ మరవరు. ఈ కార్యక్రమము ఏదో సర్దార్ పటేల్ కు నివాళులు అర్పించే కార్యక్రమం కాదు. మన తెలంగాణ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగిరినటువంటి స్వాతంత్ర పండుగను మరొకసారి జ్ఞాపకం చేసుకున్నటువంటి పండుగ. మన తెలంగాణ ప్రజలందరం కూడా సర్దార్ పటేల్ ను మన గుండెల్లో పెట్టుకోవాలి. ఆయన స్ఫూర్తితో మనం ముందుకెళ్లాలి. రజాకార్ల వారసత్వంగా వచ్చినటువంటి మజ్లిస్ పార్టీ పైన పోరాటం కొనసాగించి అన్ని వర్గాల ప్రజలు కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండాలి.